విధంగా చూడొచ్చు?
నిజంగా జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడతీసేవాడైతే వాడి పెళ్ళం ఎందుకని అవినాష్ రెడ్డికి ఉదయం పూట మూడు గంటలకు ఫోన్ చేసిద్ది? వాళ్ళ పిల్లల height equal to Avinash Reddy. మీకు అక్కడే తేడా ఏంటో తెలుసు. అంటే ఇతని దగ్గర మగతనం లేదు, ఇతను మగోడు.
చూశారు కదా, అసలు ఒక మనిషి అనేవాడు, ఒక మనిషి పుట్టుకు పుట్టినవాడు ఇలాంటి కామెంట్స్ చేయగలడా ఎవడైనా కూడా? ఒక మహిళను రాజకీయంగా కూడా రాజకీయంగా ఎలాంటి సంబంధం లేకుండా ఉంటున్న మహిళను అనవసరంగా తన పుట్టుకను, తన పిల్లల పుట్టుకను, జగన్మోహన్ రెడ్డి మొగతనం గురించి మాట్లాడుతున్న కామెంట్ చేస్తుంటే ఒక ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక ఉప్పెన రాజకీయాలలో రాజకీయాలలోనే ఒక సువర్ణ అధ్యాయం దిద్దిన ఒక వ్యక్తి గురించి, ఆ ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్న నీచమైన కామెంట్స్ ఇలా చేస్తున్నా అంటే వీడికి ఎంత ధైర్యం లేకపోతే ఇలా మాట్లాడగలడు? వీడికి ఎంత బ్యాక్ బోన్ అనేది లేకపోతే వీడు ఎంత అహంకారంగా బయటకు వచ్చి ఒక మహిళ గురించి ఇంత దారుణమైన కామెంట్ చేయగలడు? జగన్మోహన్ రెడ్డి గురించి తెలిసి కూడా, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా గురించి తెలిసి కూడా, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియానే కాదు యావత్ వైఎస్ఆర్సీపీ పార్టీ ఏమి చేయగలదో వీనికి తెలిసి కూడా వీడు ఇలా బయటకు వచ్చి ఇలాగా ఇంత దారుణంగా వైఎస్ భారతిరెడ్డి గారి గురించి ఒక కట్టుకథ అల్లి బయటకు మాట్లాడుతున్నాడంటే ఎంత ధైర్యం ఉన్నట్టు. అసలు కేవలం గంటలోనే గంటలోనే బయటకు వచ్చి వీడు సారీ చెప్పాడు. మళ్ళా ఆ సారీ చెప్పిన వీడియో కూడా ఒకసారి చూడండి. సో కాబట్టి ఇంత దారుణమైన కామెంట్స్. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండొచ్చు, రేపు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండొచ్చు, మర్నాడు ఇంకో పార్టీ అధికారంలో ఉండొచ్చు. ఏది ఏమైనా కూడా ఇలాంటి వ్యక్తులను ఉపేక్షించవద్దు. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఇలా మాట్లాడానని సంతోషపడితే రేపు చంద్రబాబు నాయుడు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇదే పరిస్థితి వస్తుంది. మరొక పార్టీలో, ఇతర పార్టీల్లో కూడా రేపు ఇంకొక పార్టీ అధికారంలోకి వచ్చి ఆ పార్టీలో కూడా ఇలాంటి వ్యక్తులే బయటకు వస్తారు, ఇలాంటి వ్యక్తులే ఇలాగే మాట్లాడతారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, దీన్ని చాలా సీరియస్గా తీసుకొని ఇలాంటి వ్యక్తులను ఇంకొకసారి ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడకుండా కిందేసి తొక్కి పట్టి నార తీసే విధంగా కూడా శిక్షించి ఇంకొకసారి మంగో మహిళ గురించి మాట్లాడాలంటే నోరు కూడా ఇది కాకుండా చేయాలి తప్పకుండా వచ్చేసి. డెఫినెట్గా ఏది ఏమైనా కూడా ఒక మహిళ గురించి మాట్లాడుతున్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఇంత దారుణమైన కామెంట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? రాజకీయంగా ఎదగడానికి, రాజకీయంగా నువ్వు ఎలగబెట్టడానికి, బయటికి రాజకీయంగా నీ యొక్క ఏదైనా చూపించుకోవడానికి ఇదేనా దారి? ఇంత ముండరకంగా దాడి చేస్తే ఈ రాజకీయాలు చేస్తారా? ఒక ముండ చేసినట్టుంది రాజకీయాలు. అసలు నీ ముఖం చూసారా ఆయనకి? పిడతలు ఎరుగుండే ఏదో ఒకనికి ఇష్టానుసారంగా మాట్లాడుతున్న మాటలు. మళ్ళీ వచ్చి బయటకు వచ్చి కాళ్ళు పట్టుకుని భారతమ్మకు సారీ చెప్తాడంట. కాళ్ళు పట్టుకుని భారతమ్మకు సారీ చెప్పడం ఏంటి?
ఈడు ఈడు ఇంట్లో కూడా ఉంటారు కదా, ఒక అక్క ఉంటుంది, ఒక చెల్లెలు ఉంటుంది, ఒక పెళ్ళాం ఉంటుంది, ఒక అమ్మ ఉంటుంది. సో కాబట్టి మాట్లాడుతున్నప్పుడు, ఇతరుల గురించి మాట్లాడుతున్నప్పుడు కాస్తైనా ఉండదా, ఇంగిత జ్ఞానం ఉండదా? ఇంత దారుణంగా కామెంట్ చేస్తారండి ఒక మహిళ గురించి? అది కూడా ఒక సాక్షాత్తు ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు గతంలో ఎంత ఇదిగా ఉంటున్నా అలాంటి ఫ్యామిలీల గురించి ఎవరినైనా కూడా, ఒక పెద్ద ఫ్యామిలీ కావచ్చు, చిన్న ఫ్యామిలీ కావచ్చు, ఎవరినైనా కూడా సాధారణమైన మహిళ గురించి అయినా మాట్లాడేటప్పుడు కాస్త నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. సో కాబట్టి ఈరోజు చాలామందికి చాలా పెద్ద ఎత్తున అనుమానాలు ఏమనంటే తనను అరెస్టు కూడా చేశారు, తనను స్టేషన్ కూడా తీసుకుపోయారు. సో కాబట్టి తగిన న్యాయం జరుగుతుందని చెప్పుకొస్తున్నప్పటికీ కానీ డెఫినెట్గా కొన్ని అనుమానాలు అయితే కూడా చాలా బలంగా వస్తున్నాయి. తను బయట ఉంటే కూడా వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఎక్కడ తన్ను ఇది చేస్తారో, అంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా తనను ప్రాణాలతో లేకుండా ఎక్కడ చేస్తారో అనే భయంతోనే పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. సో కాబట్టి అక్కడ సేఫ్గా ఉంటాడని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. సో కాబట్టి ఇలాంటి వార్తలు బలంగా వస్తున్నాయి. ఇలాంటి వార్తలకు ఎక్కడ కూడా బలం చేకూర్చకుండా టీడీపీ ఏదైతే కూటమి పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారం ఉందో కట్టుదిట్టంగా ఇలాంటి వ్యక్తులు.